Asia ఖండంలోనే అతి పెద్దదైన కుంభమేళా మహాజాతర చాలై అందాజా 3 వారాలుగా వస్తుంది. ఇప్పటికే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకించి కోటాను కోట్ల భక్తులు వస్తుర్రు, పుణ్యదానాలు చేసిపోతుర్రు. గిట్లా భక్తులంతా బళ్ళు కట్టి ఉత్తరప్రదేశ్ తొవ్వబట్టిర్రు. మరి అసొంటి మహాజాతర ఇంకా ఎట్లెట్లయితుంది, విఐపీలు మళ్ళెవళ్ళన్నా పొయ్యిర్రా లేదా ఒక్కసారి అరుసుకునొద్దాం పర్రి. జాతర అంటే కుంభమేళానే పొర్రి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కోట్ల మంది నదితానాలు చేసిర్రు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో అవుతున్న జాతర కాడ గిట్ల ఎటు చూసినా భక్తుల హడావిడి చిన్నగలేదు. దేశం నలుమూలలకెంచి బండ్లు కట్టిన భక్తులు సీదొచ్చి త్రివేణి సంగంలో పుణ్యతానాలు చేసిర్రు. నిన్న వసంత పంచమి అని భక్తులు ఇగింత రువ్వడి మీద ఎగబడ్డారు. అట్లా ఇప్పటికీ ఏం తక్కువ 35 కోట్ల భక్తులు నదితానాలు చేసిర్రు అనేది అధికారులు చెప్తున్న లెక్కలు. అయితే గీ 5వ తారీఖు నాడు ప్రధానమంత్రి మోడీ సార్ కూడా కుంభమేళా జాతరకు వస్తుండు అని అంటుర్రు అధికారులు. పొద్దుగల 10 గంటలకు ప్రయాగరాజ్కు చేరుకొని అక్కడికెంచి పావు తక్కువ 11 వరకు అరైల్ ఘాట్కు పోతాడట. ఆ ఘాట్కెంచి మళ్ళా పడవెక్కి కుంభమేళా జాతర జరుగుతున్న జాగకు పోతాడంటుర్రు. సరిగ్గా 11 గంటలకెంచి 11:30 దాకా త్రివేణి సంగంలో పుణ్యతానం చేసి అటెంక వచ్చిన తోవల్లే మళ్ళా వెనకకు మల్లుతాడట. దీంతోని అధికారులు గట్టి బందోబస్తు పెట్టిర్రు. మోడీ సార్ కుంభమేళాల గంటన్నర సేపు ఉండబోతుండు అని ఇప్పటికే అధికారులంతా అలర్ట్ అయ్యిర్రు. ఇంకో ముచ్చటేంటిదంటే జాతర చాలు కాకముందే మోడీ సార్ పోయి అంతా తిరిగి చూసిండు. ప్రయాగరాజ్లో 5,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మస్తు పనులకు పరదా గుంజిండు. ఇక ఇదిట్లుంటే మొన్న తొక్కిసలాటయ్యి 17 మంది చచ్చిపోయారు కదా. అగొగ్గ ముచ్చట మీద సుప్రీంకోర్టులో వాదనలు నడిచినాయి. ముచ్చటంతా విన్న పెద్ద కోర్టు సార్లు ఈ పంచాదిని కొంచెం పోయి అలహాబాద్ కోర్టులెయ్యుర్రి, అక్కడి నుంచి తష్ప చేసుకోర్రి అన్నట్లు చెప్పిందట. అంతేకాదు ఈ కాడ నుంచి జాతర అయిపోయేదాకా మళ్ళా అసొంటి టక్కర్ కాకుండా చూసుకోవాలి, దీని జిమ్మేదారి సర్కార్దే అని కూడా చెప్పిందట. ఏదేమైనా జీవితంలో ఒక్కసారి వచ్చే జాతర అని భక్తులు ఎగబడి ఎగబడిపోతుర్రు.